ప్రస్తుత పరిస్థితుల్లో మనిషి యొక్క మానసిక ఆరోగ్య పరిరక్షణ అటువంటిది ఓ సవాల్గా మారింది. నిజ జీవితంలో మనిషి చిన్న పెద్ద తేడా లేకుండా సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే దేనైనా సాధించగలుగుతాడు. ఆరోగ్యం అంటే కేవలం బయటికి కనిపించేటువంటి ఆరోగ్యం కాదు, మానసిక పరమైనటువంటి ఆరోగ్యం అనేటువంటిది ఎంతో ముఖ్యం అంటారు డాక్టర్లు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి చిన్న విషయంలో ఇటీవల కాలంలో ఒత్తిడికి గురి అవుతున్నారనేటువంటిది డాక్టర్లు చెప్తున్నటువంటి నిజం. పరీక్షల్లో మంచి మార్కులు రాలేదని విద్యార్థులు, అదేవిధంగా కోరుకున్నటువంటి భార్య దొరకలేదని కొంతమంది, వ్యాపారంలో లాస్ వచ్చిందని కొంతమంది, ఇలా వివిధ రకాల సమస్యలతో నిత్యం ఏదో ఒక అంశంలో మానసిక ఒత్తిడి గురవుతున్నారనేటువంటిది నిజం. ఇలా ఒత్తిడికి గురయ్యేటువంటి వారికి ఎలాంటి ఖర్చు లేకుండా కేవలం కొద్దిసేపు ఆ ఆశ్రమంలో గడిపితే చాలు, మానసిక ప్రశాంతత ఏర్పడుతుందనేటువంటి వారి సంఖ్య ఇటీవల కాలంలో బాగా పెరిగింది. గుంటూరు జిల్లా mangalagiri మండలం చిన్నకాకాని గ్రామంలో ఉన్నటువంటి ఈ తాతగారి ఆశ్రమం అనేటువంటిది ఇలాంటి వారికి మాత్రం ఒక వేదికగా మారిందని చెప్పాలి. ఒకప్పుడు చిన్నకాకాని ఆశ్రమం కొంతమందికే తెలుసు, కానీ ఇటీవల కాలంలో జిల్లాలు, రాష్ట్రాలు, దేశం, విదేశాలు ఇట్లా హద్దులు లేకుండా సాధకులు సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ ఆశ్రమంలో గడిపితే చాలు ప్రశాంతత ఏర్పడుతుందనేటువంటి నమ్మకం పెరుగుతూ ఉంది. ఈ ఆశ్రమంకి వచ్చేవారిలో చిన్న పెద్ద తేడా లేదు. డాక్టర్లు, లాయర్లు, అదేవిధంగా వివిధ రంగాల్లో ఉన్నటువంటి ప్రముఖులు, IT ఉద్యోగులు, వ్యాపారస్తులు, అన్ని వర్గాల ప్రజానీకం ప్రశాంతమైన వాతావరణంలో కొద్దిసేపు గడుపుతూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉన్నారు. దేశవ్యాప్తంగా మాస్టర్ సివివి ఆశ్రమాలు ఎన్నో ఉన్నాయి, కానీ చిన్నకాకాని తాతగారి ఆశ్రమంకు మాత్రం ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి అంటారు. ఒక్కసారి సాధకులు ఇక్కడికి వస్తే వారి యొక్క అనుభూతి వేరుగా ఉంటుందంటున్నారు ఈ ఆశ్రమ నిర్వాహకులు. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, తమిళనాడు, కర్ణాటక లాంటి రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది సాధకులు ఇక్కడికి వచ్చి తాతగారి ఆశ్రమంలో నిద్ర చేసి ప్రశాంతమైన వాతావరణంలో గడపడానికి ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉన్నారు. వారందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసినట్టు ఆశ్రమ నిర్వాహకులు తెలియజేశారు. వివిధ సమస్యలతో ఈ ఆశ్రమానికి కోటి ఆశలు పెట్టుకునేటువంటి వారందరికీ ఇక్కడ ప్రశాంతత దొరుకుతుందనే నమ్మకంతో వస్తారు. అదేవిధంగా ఇక్కడ కొద్దిసేపు ప్రేయర్ చేసిన తర్వాత ప్రశాంతమైనటువంటి వాతావరణంతో బయటికి వెళ్తారంటున్నారు ఈ ఆశ్రమ నిర్వాహకులు రామ్కోటి రెడ్డి గారు. ఇక్కడ ఎలాంటి మాయలు మంత్రాలు ఉండవు. కేవలం ప్రశాంతమైన వాతావరణంలో ప్రేయర్ చేసుకొని తాతగారి విభూతి పెట్టుకుంటే చాలు, మనసు ప్రశాంతంగా ఉంటుందని నమ్మకంతో ఎక్కువ మంది వస్తారంటున్నారు ఆయన.
అక్కడ వాళ్ళతో మాట్లాడు. ఏంటండి తాతగారి ప్రత్యేకత ఏంటి? మీరు ఎప్పటి నుంచో ఇక్కడ సాధన చేస్తున్నారు. సాధకుల సంఖ్య రోజు రోజుకు బాగా పెరిగిపోతా ఉంది. ఏంటి మహిమ ఏంటి?
అదే ఏమిటి మహిమ అంటే మహిమే. ఆయనతో ఆయన దగ్గర ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళు చెప్పలేని వాళ్ళు పక్క వాళ్ళు చెప్పినా వాళ్ళు బంధువులు చెప్పినా అతనికి తగ్గింది. అదే ఆ మహానుభావుడు దగ్గర ఉన్న శక్తి. అది దూరంతో పని లేదు. అది అమెరికా అయినా ఆమదాలవలస అయినా ఒకటే, ఆశ్రమం అయినా సరే ఏదైనా ఒకటే. ఎంత దూరంలో ఉన్నా కానీ దగ్గరలో ఉండాలనే సమస్య కాదు. ఆయన సంకల్పం చేస్తాడు, ఆ సంకల్ప శక్తితోటే తగ్గిస్తాడు.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, చాలా ఆశ్రమాలు ఉన్నాయి, వివిధ రకాలైన ఆశ్రమాలు ఉన్నాయి. కానీ చిన్న కాకాని తాతగారి ఆశ్రమం దగ్గరికి రావాలంటే ఏంటి ప్రత్యేకత ఏంటి?
చాలా ఆశ్రమాలు ఉన్నాయి. మాస్టర్ సివివి సంబంధించిన ఆశ్రమాలు ఎన్నో ఉన్నాయి. అందుకని ఎన్ని ఆశ్రమాల నుంచి అయినా ఇక్కడికే వస్తారు. ఆశ్రమాలు చాలా ఉన్నాయి మాస్టర్ సివివి గారికి సంబంధించిన ఆశ్రమాలు.
ఓకే. ఈ మధ్యకాలంలో మీరు కొన్ని దశాబ్దాల నుంచి ఇక్కడ నివాసం తాతగారి సాధన చేస్తూ ఉన్నట్టు, ఈ మధ్యకాలంలో సాధకుల సంఖ్య బాగా పెరిగింది. కారణం ఎందుకండి?
దీనికి కారణం ఏమి లేదు. ఆయన శక్తి అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఒకే రకంగా. ఆ శక్తిని అప్పుడు వాళ్ళు కొద్దిమంది తెలుసుకున్నారు. ఆ తెలుసుకున్న వాళ్ళు ఆయన దగ్గరకు వచ్చేవాళ్ళు, వాళ్ళ బాధలు నివారించుకునేవాళ్ళు. అయితే అప్పటి రోజుల్లో ఇప్పట్లాగా సాధనాలు లేవు. ఈ టీవీలు, మైకులు, ఫోన్లు అప్పుడు లేవు. 91లో ఆయన శరీరం వదిలారు. అప్పుడు దాకా సెల్ ఫోన్లు లేవు, ల్యాండ్లైన్లు ఉన్నాయి. కొద్దిమందికే తెలిసేవాళ్ళు ఆయన. ఇప్పుడు అనేక సాధనాలు వచ్చినాయి. ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్లు ఉంటున్నాయి. కాబట్టి వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ వాడి బాధ గురించి వీడికి తెలిస్తే నీ బాధ పలానా చోటికి పో తగ్గిద్దని చెప్తున్నారు. మనది ఒక్క దేశమే కాదు, America, Australia, Germany, England, Ireland, New Zealand, Australia ఎన్నో దేశాల నుంచి ఫోన్లు వస్తూ ఉంటాయి రోజు. వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తారు. నేను ఒక పోస్ట్ మ్యాన్ లాగా పనిచేస్తున్నా, ఆయనకి విన్నవిస్తా. ఆ మహానుభావుడు సంకల్పంతో అక్కడ వాళ్ళకి తగ్గుతూ ఉంది.
గురుగారు, చివరిగా ఒక క్వశ్చన్ అండి. ఇప్పుడు సుదూర కదా, ఇక్కడ ఏర్పాట్లు అన్నీ ఎలా ఉన్నాయంటారు?
ఏర్పాట్లు ఇప్పటి వరకు మా చేతనైన వరకు చేసామండి. ఇప్పుడిప్పుడే వాళ్ళకి కొద్దిగా అసౌకర్యం కలుగుతూ ఉంది, గ్రహిస్తున్నా. చాలటం లేదు. ఇక్కడ ఎకరం 10 కోట్లు ఉంది కొనాలంటే. దాని ఎవడు రావాలా, ఆ డబ్బులు ఇవ్వాలా, అవి కొనాలా, కట్టించాలా, అసౌకర్యం లేకుండా చేయాలా. అప్పుడు దాకా నేను కూడా ఏం చేయలేనండి, ఆయనే చేయాలి. ఏదైనా చేస్తాడనే నమ్మకం, పూర్తి నమ్మకం నాకుంది. ఎందుకంటే ఇక్కడ ఏమీ పొలంగా ఉన్నప్పుడు కూర్చొని ఎండలో కూర్చొని వానలో కూర్చొని ప్రేయర్ చేసుకోలేకపోతున్నాం తాతగారంటే చిన్నది కట్టించాము. దాన్నే రెండోసారి ఎక్స్టెన్షన్ చేశాము. మళ్ళా జనం పట్టకపోతే మూడోసారి మళ్ళీ పైన వేసాము. ఇప్పుడు అక్కడా పట్టడం లేదు, 3 ఫ్లోర్లు నిండుతూ ఉన్నాయి. 1000 మంది వచ్చారు మొన్న ఆదివారం. నేనేం చేయలేని స్థితి, నా వల్ల కాని స్థితి, ఆయన వల్ల అయిద్ది. ఆయన చేస్తాడు, చేపిస్తాడు, అందరికీ తగ్గిస్తారు. ఆయనకు చుట్టాలు పక్కాలు ఎవరు ఉండరు, ఎవరైనా ఒకటే. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ తగ్గిస్తాడు, అందరికీ అసౌకర్యం లేకుండా రేపు చేస్తాడని నాకు ప్రగాఢమైన నమ్మకం.
ఇక చిన్న కాకాని తాతగారి ఆశ్రమం చేరుకోవాలనుకునే సాధకుల కోసం అటు గుంటూరు, విజయవాడ వైపు నుంచి అన్ని రకాల బస్సు, రైలు సదుపాయాలు ఉన్నాయి. సొంత వాహనంలో చేరుకునేటువంటి వారు కూడా కేవలం అరగంట నుంచి విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి దాదాపు అరగంట లోపు, అదేవిధంగా గుంటూరు రైల్వే స్టేషన్ నుంచి ముప్పావు గంట లోపు వరకు ఈ తాతగారి ఆశ్రమం చేరుకోవచ్చు. కనకదుర్గమ్మ వారి వైపు నుంచి, అదేవిధంగా గుంటూరు వైపు నుంచి వచ్చేటువంటి వాళ్ళు కూడా జాతీయ రహదారి మీద హైలైన్ రోడ్డు మీద చేరుకోవచ్చు. అసలు ఈ తాతగారి ఆశ్రమం సంబంధించి సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి సాధకులకి ఇక్కడ సదుపాయాలు ఏంటి, ఎలాగ ఉంటాయి, ఆడవాళ్ళు కావాలి మగవాళ్ళకి సంబంధించి ఎలా ఉండేది?
ఆశ్రమానికి ఇంతకుముందు సండే సండే 100 మెంబర్స్, 200 మెంబర్స్ వస్తూ ఉండేవారు. అది రాను రాను క్రమేపీ ఇప్పుడు 700, 1000 మెంబర్స్ అయిపోయారు. సో వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ ఇస్తూ ఉన్నారు ఆశ్రమం వాళ్ళు. రామకోటి రెడ్డి గారు అన్నీ సమకూరుస్తూ ఉన్నారు. నైట్ స్టే చేయటానికి కానివ్వండి, డైనింగ్ హాల్ కానివ్వండి, యూరినల్స్ కానివ్వండి, అన్నీ చక్కగా రెడీ చేసి ఉంచారు. సో ఉన్న వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ సమకూరుస్తూ ఉన్నారు.
ఉన్నాయంటారు నిజమేనా?
సో సాటర్డే రాత్రి బాగా ఎక్కువగా వస్తుంటారు. 200 మెంబర్స్ స్టే చేస్తూ ఉన్నారు. సాటర్డే రాత్రి వచ్చిన వాళ్ళకు కూడాను మంచి ప్రసాదం ఇస్తూ ఉంటారు. Sunday early morning 300 members tiffin breakfast ఉంటుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ 700 to 1000 members వస్తారు. వాళ్ళందరికీ కూడాను ప్రసాదం అంటే మంచి భోజనం కూడాను అందిస్తూ ఉన్నారు.
సో దాతల సహకారంతోనే చేస్తున్నారు. బట్ అలా అని ఫండ్ ఇవ్వండి అని ఎవరిని అడగరు, ఎవరో తోచినంత వాళ్ళు ఇస్తూ ఉంటారు. అలా ఆశ్రమం డెవలప్ అవుతూ వస్తూ ఉంది.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో తాతగారి ఆశ్రమం బాగా రద్దీ పెరిగింది. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాలే కాదు, కర్ణాటక, తమిళనాడు నుంచి వస్తున్నారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ఈ సాధకులకి
వాళ్ళు తీసుకొని వస్తే సరిపోతుంది. ఇక్కడ అన్నీ సమకూరుస్తున్నారు వాళ్ళకి.
టాయిలెట్స్ కానీ అన్ని రకాల
అన్నీ ఉన్నాయి, ఇక్కడే ఉంటాయి. బ్లాంకెట్స్ కానీ, బెడ్షీట్స్, పిల్లోస్, మ్యాట్రిసెస్ అన్నీ ఆశ్రమం వాళ్ళు అరేంజ్ చేస్తారు. గురువు గారు అయినటువంటి రాంకోటి రెడ్డి గారు అరేంజ్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఏం తెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు.
రూట్ ఎట్లా అండి? రూట్ ఎట్లాగా, ఫర్ ఎగ్జాంపుల్ దూరం నుంచి వచ్చే రూట్ ఎట్లా ఉంటుంది? ఇక్కడ నుంచి చిన్నకాకాని ఎలా చేరుకోవాలి?
ఆ రూటు గుంటూరు నుంచి హైలాండ్ రోడ్ చిన్నకాకాని 18 km ఉంటుందండి. విజయవాడ నుంచి చిన్నకాకాని హైలాండ్ రోడ్ 16 km ఉంటుంది. హైలాండ్ రోడ్లో ఆర్చి దగ్గర దిగితే లోపలికి ఆశ్రమానికి రావచ్చు. సెకండ్ వే మురుగన్ హోటల్ నుంచి కూడాను ఏసీసీ సిమెంట్ ఫ్యాక్టరీ రోడ్డు ఉంటుంది. దాన్ని అటు నుంచి వచ్చినా కానీ ఆశ్రమానికి చేరుకోవచ్చు. 2 వేస్ ఉన్నాయి ఆశ్రమానికి రావడానికి.
mangalagiri ప్రాంత వాసులకే కాదు, ఇతర ప్రాంత వాసులు కూడా తాతగారు ఉన్నంతకాలం చిన్నకాకాని సర్పంచ్గా అనేక మందికి సేవలు చేశారంటారు చిన్నకాకాని వాసులు. ఆశ్రమం పక్కన ఇంటి దగ్గర పక్కనే ఉన్నారన్నారు కదా, ఏంటి అప్పట్లో ఎలా ఉండేదండి ఆయన బతుకున్నప్పుడు?
ఇంటి దగ్గర. ఆ! అంటే నేను వచ్చే ఒక గరువున వీళ్ళ పొలం ఉండేదంట సార్. తాతగారి పొలం అనేది ఉండేదంట రేడియో స్టేషన్ పక్కన. అక్కడ తాతగారిని అది చేయటం జరిగింది అక్కడ. అంతగా ఎప్పుడన్నా పౌర్ణమి రోజు కానీ, తాతగారి ఆ కార్యక్రమం ఉన్న రోజు కానీ చిన్న ఒక రూమ్ లాగా కట్టి విగ్రహం ఉండేది. అక్కడ చేసుకుంటా నుంచి ఏం కాదు. ఇప్పుడు అంత దాకా ఎందుకు, మేము మ్యారేజ్ చేసుకొని చిన్నపిల్లలు ఉన్నప్పుడు మా పిల్లలు అక్కడే పెట్టారు కాబట్టి ఏదైనా చిన్న చిన్న దడుపు జ్వరాలనో, లేకపోతే జ్వరం వస్తే తగ్గకపోవటమనో, లేకపోతే అలాంటివి ఉంటే ఆ తాతగారి కాడికెళ్ళి కాసేపు కూర్చొని ప్రేయర్ చేసుకొని, ఆ సుబ్బారావు గారు ఊది గురువు గారు ఇచ్చేవాళ్ళు. అవి ఊది పెట్టుకుంటే 2 రోజుల్లో క్యూర్ అయిపోయేది. మనకు తెలిసిన ఇక ప్రైమరీ వైద్యం అదే. ఆ నమ్మకం దాని మీద అలా తగ్గిపోతా ఉండేయండి.